PCODసమస్య సంతానలేమికి కారణం కావచ్చు. ఆడవాళ్ళలో అది ఇవాల్టి రోజుల్లో హార్మోన్ల అసమతుల్యత అనే సమస్య చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల ముఖ్యంగా ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ హార్మోన్ల అసమతుల్యత వల్ల అండాశయంలో నీటి తిత్తులు ఏర్పడుతున్నాయి. దీనినే పీసీఓడి అంటారు. ఇది ఒక్కొక్కసారి జన్యువులలో ఏదైనా తేడా వచ్చినప్పుడు కూడా రావచ్చు. లేదా ఏదైనా మానసిక ఒత్తిడి లేదా ఆందోళన వలన హార్మోన్ల మీద దాని ప్రభావం చూపి పీసీఓడి సమస్య తలెత్తవచ్చు. కారణాలు వారసత్వంగా వస్తున్న జన్యుపరమైన విభేదాలు, మానసికంగా ఉండే ఒత్తిడి, ఆందోళన. ఇటువంటివన్నీ చిన్న హార్మోన్ల అసమతుల్యంతో మొదలై నెలసరులు సక్రమంగా రాక భవిష్యత్తులో ఇటువంటి నీటితిత్తులు ఏర్పడి సంతానలేమి సమస్య రావచ్చు. అంతేకాకుండా సంతానం కలిగిన పుట్టబోయే పిల్లలలో జన్యుపరంగా వచ్చే వ్యాధులు కూడా రావచ్చు. నెలసరులు సమస్యలు అనేవి మొదటగా ప్రతి నెల వచ్చేవి కాస్త ఆలస్యంగా రావటం, అంటే ఇరవై ఎనిమిది ముప్పై రోజుల మధ్యలో రావాల్సినవి ముప్పై మూడు నలభై రోజులకు రావటం, ఆ తర్వాత నెల విడిచి నెల రావటం ఉంటుంది. ఒకవేళ నెలసరి వచ్చిన రక్తస్రావం చాలా తక్కువగా ఉంటుంది, కానీ నొప్పి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ పీసీఓడి సమస్య వల్ల ఎగ్స్ విడుదల అనేది సరిగా ఉండదు. ఇంకా ఎగ్స్ విడుదల కాకుండా కూడా నెలసరులు వస్తాయి. దీనినే ఎనైప్యులేటరీ సైకిల్ అంటారు. అండం విడుదల అవ్వకపోతే సంతానం కలగదు. మగవాళ్ళలో ఉండే ఎంట్రోజన్ హార్మోన్లు ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అయ్యి మొటిమలు, అవాంఛిత రోమాలు, నెలసరులు తరచుగా వస్తుండటం జరుగుతుంది. బరువు అతిగా పెరగడం, దీనివల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు శరీరంలో పెరిగి మధుమేహం లేదా చక్కెర వ్యాధి వస్తుంది. ఒక్కోసారి ఈ పీసీఓడి సమస్యకు సరైన రీతిలో చికిత్స తీసుకోకపోతే హైపోథైరాయిడిజం సమస్యకు కూడా దారితీస్తుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.